Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, ఈరోజు వచ్చేసి మనం పెబ్బేర్ మార్కెట్లో 26 December 2020 ఈ కోడెదూడలకు, కోదాడ కోడెదూడలకు సంబంధించి ఇవన్నీ పాలపల్ల దూడలు ఫ్రెండ్స్. ఇవన్నీ వీటికి సంబంధించి అయితే మనం వీడియో చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇది పెబ్బేర్ మార్కెట్ అనేది ప్రతి శనివారం ఎర్లీ మార్నింగ్ 4 to evening 3 వరకు జరుగుతుంది ఈ మార్కెట్ వచ్చేసి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్నట్లయితే కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను ప్రెస్ చేయండి. ఇలాంటి వీడియోలు మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
దొరకదు.
మరి ఏ విధంగా ఉన్న ఈ రేట్లు ఏంటి అనేది మనం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీళ్ళని అడిగి.
అది మస్తు తర్వాత వస్తే తీస్తారు, వీడియో తీస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మన పని మనం చేసుకుంటాం.
ఏం చెప్తున్నావు వీటికి
ఏం చేద్దాం?
రేటు?
80.
80,000. ఫ్రెండ్స్, ఇవి 80,000 చెప్తున్నారు. 80,000 ఇవి. పాలపాల దూడలు ఇవి. 80,000.
వ్యాపార దుళ్ళు.
పాలపల్ల.
పాలపాలే కదా.
పాలపల్ల.
ఇది నీదే?
ఇది నాది.
ఇదేం రేట్ చెప్తున్నావు?
ఇది 35 చెప్తున్నా.
35,000. ఫ్రెండ్స్, ఇది 35,000 అట.
పాలపల్ల చూడ.
పాలపాల దూడ 35,000 ఇది.
కొనరు వీళ్ళు హైదరాబాద్. ఇప్పుడు హైదరాబాద్ కొంటలేదు, ఎంతసేపు కర్నూలునే కొంటున్నారు. అరే నాకు ఓంపా.
ఏం బాబు బాగున్నా?
వచ్చినాం, అన్నీ అయిపోయినాయి.
అవును, లేటా ఈరోజు? అంతా అక్కడక్కడ చూసుకుంటూ వస్తే అన్నీ అయిపోయినా?
నా అయిపోయినాయి అని ఒకటే ఉంది.
ఏం చెప్తున్నావు దీనికి?
దానికి 24 చెప్పిన,
24,000.
18,000 అడిగాను.
18,000 అడిగిండ్రా? లాస్ట్ ఎంత ఇస్తాను?
లాస్ట్ 21 అయితే ఇస్తాను.
లాస్ట్ 21,000. ఏం చెప్తున్నారు అన్నా వీటికి?
చెప్పు, నువ్వు చెప్పు, దిగి ఫోటో దిగి.
ఏం చెప్తున్నావు?
58 చెప్పిన.
58,000. ఈ పాలపాలతోనే ఉన్నా ఫ్రెండ్స్, ఈ పాలపాలతోనే ఉన్నా 58,000 చెప్తున్నారు.
పండ్లతో చేసిన. పాల పండ్లతో.
58,000. నెంబర్ చెప్తావా ఇది?
నెంబర్ నాకు సెల్ లేదు.
నీ కొడుకు ఎవరు?
నా కొడుకు లేదు, చిన్నవాడు.
ఏ ఊరు మీది?
ఎల్పూరు ఎల్కూరు ఎల్పూరు.
ఎల్కూరు. ఎల్కూరు మల్దకల్ మండల.
మలకల్
ఫ్రెండ్స్, ఇలా మల్దకల్ మండల్ ఎల్కూరు గ్రామం వీళ్ళది. జోగులాంబ గద్వాల జిల్లా వీళ్ళది.
ఇవి
ఏం చెప్తున్నావు అన్నా మన్యమన్నా వీటికి రేటు?
ఇవేనా 56 చెప్తేనా?
56,000 ఇవి. ఇవి ఈ జత ఫ్రెండ్స్, ఇవి కూడా 56,000 అట.
అవి 56.
ఇవి
అవి 65.
ఫ్రెండ్స్, అవి వచ్చేసి 65,000 అవి.
అవి 65.
ఇవి వచ్చేసి 65,000 చెప్తున్నారు. వీటి కూడా 65,000, ఇవి కూడా 65,000 అట. ఇవన్నీ మన మన్యం రాయన్పల్లి పాన్గల్ మండలం
65 చెప్తే.
చెందినవి ఇవి. మన యూట్యూబ్ ఛానల్లో పెబ్బేరు సాటర్డే మార్కెట్లో మన మన్యాంకి సంబంధించిన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ నెంబర్. దాన్ని చూసి మీరు ఇతనికి కాల్ చేయొచ్చు. మీకు కోడెదూడలు కావాలంటే ఎనీ టైం మీ దగ్గర 6-7 జతల్లో కోడెదూడలు అయితే ఉంటాయి అవైలబుల్గా. ఏం చెప్తున్నావు పెద్ద మనిషి వీటికి? ఏం చెప్తున్నావు రేటు?
74 చెప్పినాను.
74,000. ఫ్రెండ్స్, ఇవి వేసినా పళ్ళు వేసినా?
అది 2 గంటల ఉంది, ఇది 4 గంటల ఉంది.
ఫ్రెండ్స్, అది వచ్చేసి 2 పళ్ళతో ఉందంట, ఇది 4 పళ్ళతో ఉందంట. 74,000 చెప్తున్నారు, 74,000. పోయినా గడెం ఇంతవరకు?
బండి గడియ ముద్దుగా కొట్టిన.
ఫ్రెండ్స్, ఇవి గడెం కూడా పోయినా అంట, బండి కూడా లాగా అంట. ఇవి 74,000 చెప్తున్నారు, 74,000. ఏం పేరు అంటే నీ పేరు?
జంగం పిచ్చయ్య.
ఫ్రెండ్స్, ఇతనిది జంగం బుచ్చయ్య, బుసిరెడ్డిపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. 74,000 అయితే చెప్తున్నాడు వీటికి సంబంధించి. ఇతని నెంబర్ వచ్చేసి 7036950959. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉండి నచ్చితే మరి ఇతనికి కాంటాక్ట్ చేయొచ్చు. రేటు గురించి వివరాలు మీరే డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు అతని దగ్గర. ఏం చెప్తున్నారన్నా వీటికి రేటు? 70,000. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 70,000 చెప్తున్నారు, 70,000. ఈ రెండింటికి వచ్చేసి పాల పాల దూడలు ఇవి కూడా 70,000 అయితే చెప్తున్నారు. ఈ రెండింటికి ఏం చెప్తున్నావు?
ఇవి 48.
రెండింటికి 48,000. ఫ్రెండ్స్, ఇవి కూడా పాల పాల దూడలే. ఈ రెండింటికి 48,000 చెప్తున్నారు, 48,000 ఇవి. 48,000. ఈ రెండు 48,000. ఇవి ఎంత అంటే?
ఇవి 68.
68,000 ఇవి. నీ పేరు ఏం పేరు?
పేరు కాజా.
కాజా. కాజా సెల్ నెంబర్ చెప్తారా మీది?
చెప్తాం.
చెప్పు.
9701735074.
ఓకే ఫ్రెండ్స్, ఇవి అన్నీ కాజాకు సంబంధించినవి. మరి ఇతన్ని డైరెక్ట్ మీరు నచ్చితే ఇతనితో మరి డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. మీరు రేటు వివరాలు అన్నీ మాట్లాడుకోవచ్చు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే ఏం కాదు, డిస్కౌంట్ కూడా ఇస్తాడు కాజా. ఇతన్ని మరి డైరెక్ట్ మీరు కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ అనేది చెప్తాడు.
ఆడ ఉప్పు ఈడ ఉప్పు ఉన్నది కదా. ఏం చేసినాడంటే వాడు సకలుడు ఆయన దీర్ఘానే కారుతుందేమో దాన్ని పోసినాడు.
ఏం చెప్తున్నావు? ఇది పోయిందా? ఎంత పోయింది? ఎంత పోయింది ఇది? ఫ్రెండ్స్, ఇది 40,000 కొన్నారట వేరే వాళ్ళు, 40,000 ఇది. నీవేనా ఇవి? ఏం చెప్తున్నావు?
80.
ఎంత?
రెండా ఒకటా?
రెండు రెండు
80, 80,000.
80. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 80,000 చెప్తున్నారు, 80,000. నీవేనా? ఎంత ఇవి జత?
65.
ఫ్రెండ్స్, ఇవి 65,000 అట జత, 65,000. అది ఒక్కటి, అది
25.
ఫ్రెండ్స్ అది ఒక్కటి సింగిల్గా ఉంది, 25,000. ఇవన్నీ పాలపల్ల దూడలే ఇవి. శేఖర్ కానీ పేరు? ఫ్రెండ్స్, ఇతని పేరు వచ్చేసి శేఖర్, రాయన్పల్లి, రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా ఇల్లది. నెంబర్ చెప్తావా శేఖర్? చెప్పు.
9010029718.
ఫ్రెండ్స్, మరి దీనికి సంబంధించి మీరు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం శేఖర్ను కాంటాక్ట్ అవ్వచ్చు. దీనికి సంబంధించి రేట్ అనేది డిస్కౌంట్ కూడా ఇస్తాడు అతను. ఈ మూడు కోడిదుళ్ళు అతనివే. గఫూర్ పోయిండా?
పోయిండు.
ఎక్కువ పోయినా?
అక్కడ వచ్చింది ఇంకా.
బాగున్నా పెద్ద మనిషి? నీవేనా? ఏది ఇదే? ఇది నీదేనా? ఈ రెండా? ఏం చెప్తున్నావు వీటికి? ఏం చెప్తున్నావు వీటికి? రెండింటికి?
43.
రెండింటికి 43,000. ఫ్రెండ్స్, ఈ రెండింటికి 43,000 చెప్తున్నాడు, 43,000, 43,000. పేరేం పేరు ఉన్నాయా నీ పేరు?
చిన్న పీస్ అన్న.
చిన్న బీస్ అన్న. ఊరు?
విసిరిపల్లి.
బుసిరెడ్డిపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా, చిన్న బీస్ అన్న. నెంబర్ చెప్పు.
7893664091.
ఓకే ఫ్రెండ్స్, మరి చిన్న బీసానకు చెందిన ఈ చిన్న కోడలు ఇవి, కోడదుళ్ళు ఇవి. మరి మీకు ఇంట్రెస్ట్ ఉంటే అతన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది చెప్తాడు మీకు. నీవేనా ఇవి?
మా ఓని చెప్పురా దిగురా,
ఓ అయిపోయినా అంట నువ్వు. బాబు లేవా అని నాకు తెలియదా ఎట్లా?
చెప్పురా దిగురా దిగురా.
రాజు అన్న ఇవి.
అరే మా వాడిని
మా ఈ కొత్తగా మా దింపాడా?
వద్దు వద్దు. ఎవరు నీవే ఇవి? ఏం చెప్తున్నావు వీటికి? కోడిదూళ్ళకు? కోడిదూళ్ళు 50,000. ఫ్రెండ్స్, ఇవి రెండు కోడిదూళ్ళకు వచ్చేసి 50,000 చెప్తున్నారు. 50,000 రూపీస్ ఇవి. ఎన్ని పాలతో ఉన్నాయి ఇవి? ఎన్ని ఎన్ని పాలు వేసినాయి ఇవి?
పల్లె
ఏ లేదా? ఫ్రెండ్స్, ఇవి రెండు పాల పాల దూడలట ఇవి. 50,000 చెప్తున్నారు రెండింటికి. 50,000 రూపీస్ ఇవి. ఏ ఊరు మీది?
రాంపురం.
రాంపురం. ఏది, పెబ్బేరు మండల?
పెబ్బేరు మళ్ళీ ఏంది పెబ్బేరు పక్క.
పెబ్బేరు మండల్, రాంపురం విలేజ్ వీళ్ళది. పేరు, నీ పేరు?
వీసన్న.
బీసన్న. సెల్ నెంబర్ చెప్తాను ఇది.
సెల్ నెంబర్ చెప్పడానికి రాదు కదా బాబు నాకు.